అంతరిక్షంలో ఓ అద్భుతమైన దృశ్యం సాక్షాత్కారం కానుంది. ఇది ఖగోళ శాస్త్ర ఔత్సాహికులకు ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ను అందించనుంది. అదేంటంటే ఆగస్టు నెలలో వచ్చే సంపూర్ణ సూర్యగ్రహణం. ఇది దశాబ్దంలోనే అతిపెద్ద సూర్యగ్రహణం. ఇటువంటి సూర్యగ్రహణం గతంలో 1991లో జరిగింది. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు సంభవించనుంది. ఈ గ్రహణం రోజున పగలు చీకటిని కమ్ముకొని రాత్రిగా మారుతుంది. అది కూడా చాలా ఎక్కువసేపు భూమి ఈ చీకటిలోనే ఉండనుంది. అయితే ఈ గ్రహణం వచ్చే ఆగస్టులో సంభవించట్లేదు. అవును, మీరు విన్నది నిజమే. ఈ సంపూర్ణ సూర్యగ్రహణం వచ్చే నెలలో రావట్లేదు. ఇది మరో 2 ఏళ్ల తర్వాత వస్తుంది. అంటే ఆగస్టు 2, 2027న వస్తుంది. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం కావడంతో దీనిపై ఇప్పటికే నెట్టింట చర్చలు మొదలయ్యాయి. ఎందుకంటే వీటికి ఖగోళ దృక్కోణంలో మాత్రమే కాక సనాతన ధర్మంలో కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ సమయంలో గ్రహణ ప్రభావం తమపై పడకుండా ఉండేందుకు ప్రజలు గ్రహణ దోష నివారణ నియమాలు చేపడతారు. అసలు సూర్యగ్రహణం ఎలా ఏర్పడుతుంది? భూమి సూర్యుడి కక్షలోకి చంద్రుడు వచ్చి సూర్యుడిని పూర్తిగా లేదా పాక్షికంగా కప్పేస్తాడు. ఆ సమయంలో సూర్యుడు కనిపించకుండా పోవడంతో భూమిపై సూర్యకాంతి తగ్గిపోతుంది. ఇది అమావాస్య రోజుల్లో జరుగుతుంది. కానీ ప్రతి అమావాస్యకు గ్రహణాలు ఏర్పడవు. సంపూర్ణ సూర్యగ్రహణం అంటే, ఇక సంపూర్ణ సూర్యగ్రహణం అనేది చంద్రుడు సూర్యుడిని పూర్తిగా కప్పివేసే అరుదైన ఖగోళ దృశ్యం. ఆ సమయంలో సూర్యుడు పూర్తిగా కనిపించకుండా కనుమరుగవుతాడు. ఆ సమయంలో సూర్యకాంతి భూమిపై పడకపోవడంతో పగలు కూడా చీకటిగా మారుతుంది. ఇక పాక్షిక సూర్యగ్రహణం అంటే ఇది సంపూర్ణ సూర్యగ్రహణం కంటే భిన్నంగా ఉంటుంది. దీనిలో చంద్రుడు సూర్యుని కాంతిని పాక్షికంగా అడ్డుకొని సూర్యునిలో కొంత భాగాన్ని మాత్రమే కనిపించేలా చేస్తాడు. ఈ సమయంలో సూర్యుడు నెలవంక ఆకారంలో కనిపిస్తాడు. దీనినే పాక్షిక సూర్యగ్రహణంగా పిలుస్తారు. ఇకపోతే ఈ ఏడాది మొత్తం 4 గ్రహణాలు ఉండగా అందులో 2 గ్రహణాలు ఇప్పటికే సంభవించాయి. ఈ ఏడాది మొదటిది చంద్రగ్రహణం. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం ఇటీవలే మార్చి 14న ఏర్పడింది. అయితే ఇది పగటిపూట ఏర్పడడంతో మన దేశంలో కనిపించలేదు. ఈ గ్రహణం అమెరికా, పశ్చిమ యూరప్, పశ్చిమ ఆఫ్రికాతో పాటు ఉత్తర దక్షిణ అట్లాంటిక్ మహాసముద్రంలో కనిపించింది. ఇక 2025వ సంవత్సరంలో ఏర్పడిన రెండో గ్రహణం సూర్యగ్రహణం. ఈ ఏడాదిలో ఇదే మొదటి సూర్యగ్రహణం కూడా. ఇది పాక్షిక సూర్యగ్రహణం. ఈ గ్రహణం మార్చి 29న సంభవించింది. ఇది కూడా భారతదేశంలో కనిపించలేదు. అయితే ఈ సూర్యగ్రహణాన్ని ఉత్తర అమెరికా, గ్రీన్లాండ్, ఐస్లాండ్, ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రం, యూరప్ మొత్తం, వాయువ్య రష్యాలో ప్రజలు చూడగలిగారు. ఇక ఈ ఏడాది మూడో గ్రహణం చంద్రగ్రహణం. ఇది 2025లో రెండో చంద్రగ్రహణం. ఈ గ్రహణం మరికొన్ని రోజుల్లో సెప్టెంబర్ 7, 8 తేదీలలో సంభవిస్తుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం. ఇది మన దేశంలో కనిపించనుంది. ఈ చంద్రగ్రహణాన్ని అంటార్కిటికా, పశ్చిమ పసిఫిక్ మహాసముద్రం, ఆస్ట్రేలియా, ఆసియా, హిందూ మహాసముద్రం, ఐరోపాలో కూడా చూడొచ్చు. ఇక 2025లో చివరి గ్రహణం సూర్యగ్రహణం. ఇది ఈ ఏడాదిలో రెండో సూర్యగ్రహణం. ఈ గ్రహణం సెప్టెంబర్ 21, 22 తేదీలలో సంభవిస్తుంది. ఇది పాక్షిక సూర్యగ్రహణం. ఇది కూడా భారత్లో కనిపించదు. దీంతో ఈ సూర్యగ్రహణ ప్రభావం కూడా భారత్లో ఉండదు. అందువల్ల ఈ గ్రహణానికి మతపరమైన ప్రాముఖ్యత లేదు. కాబట్టి దీనికి సూతక కాలాలు కూడా వర్తించవు. అందువల్ల ఇది ఏ రాశిని ప్రభావితం చేయదని చెప్తారు. న్యూజిలాండ్, తూర్పు మెలనేషియా, దక్షిణ పాలినేషియా, పశ్చిమ అంటార్కిటికాలో ఈ గ్రహణం కనిపిస్తుంది. ఇక ఏంటి సూతకాలం? శాస్త్ర ప్రకారం సూర్యగ్రహణానికి 12 గంటల ముందు సూతకాలం ప్రారంభమవుతుంది. గ్రహణకాలం ముగిసిన తర్వాత ఇది ముగుస్తుంది. గ్రహణం కనిపించే ప్రదేశాల్లో మాత్రమే ఈ సూతకాలం వర్తిస్తుంది. ఇదిలా ఉండగా ఈ దశాబ్దంలో అతిపెద్ద సూర్యగ్రహణం ఆగస్టు 2, 2027న సంభవించనుంది. ఆ తర్వాత మళ్ళీ 2114 సంవత్సరంలో ఇటువంటి గ్రహణం ఏర్పడనుంది. ఈ సంపూర్ణ సూర్యగ్రహణం ఎంతసేపు ఉంటుంది? నాసా, ఇతర అబ్జర్వేటరీలు ఈ సంపూర్ణ సూర్యగ్రహణాన్ని ధృవీకరించాయి. నాసా ప్రకారం ఆగస్టు 2, 2027న సంభవించే సూర్యగ్రహణం 6 నిమిషాల 22 సెకండ్ల పాటు కనిపిస్తుంది. ఈ సమయంలో చంద్రుడు సూర్యుణ్ణి పూర్తిగా కప్పివేస్తాడు. దీంతో ఈ గ్రహణం కనిపించే ప్రతి ప్రదేశాన్ని చీకటి కమ్మేస్తుంది. భారత కాలమానం ప్రకారం ఇది సాయంత్రం 4 నుంచి 6 గంటల మధ్య సంభవిస్తుంది. ఇక ఈ సూర్యగ్రహణంపై ఎక్కడ కనిపిస్తుంది? ఆగస్టు 2, 2027న సంభవించే ఈ సంపూర్ణ సూర్యగ్రహణం ఆఫ్రికా, మిడిల్ ఈస్ట్, యూరోప్లోని కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. అటువంటి పరిస్థితిలో ఈ ప్రాంతాల్లో కొన్ని నగరాలు కనీసం 6 నిమిషాల పాటు చీకటిలో మునిగిపోతాయి. Morocco, Saudi Arabia, Yemen, Spain, Gibraltar, Sudan, Egypt, Libya, Somalia మొదలైన దేశాలు కూడా ఈ ఖగోళ అద్భుతాన్ని చూడగలవు. ఇక భారత్లోని ప్రజలు ఈ ఖగోళ దిగ్విషయాన్ని చూడగలరా? భారతదేశంలోని ప్రజలు ఈ సంపూర్ణ సూర్యగ్రహణాన్ని చూడలేరు. ఎందుకంటే భారతదేశం సంపూర్ణ సూర్యగ్రహణం వెలుపల ఉంది. కానీ ముంబై, చెన్నై, ఢిల్లీ, కోల్కతా వంటి దేశంలోని కొన్ని నగరాల్లో పాక్షిక సూర్యగ్రహణం సంభవిస్తుంది. ఇక్కడ ప్రజలు సాయంత్రం 4:30 దాటిన తర్వాత సూర్యాస్తమయానికి మధ్య కాలంలో దీన్ని చూడగలరు. ఈ ఖగోళ దృశ్యాన్ని చూసేందుకు ఎక్లిప్స్ గ్లాసెస్ అవసరం. మరోవైపు ఈ గ్రహణ సమయంలో Indian Space Research Organisation, Vigyan Prasar, Planetary Society of India ప్రజా వీక్షణలు, ప్రత్యక్ష ప్రసారాలను నిర్వహించాలని భావిస్తున్నాయి. సూర్యగ్రహణాన్ని వీక్షించేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు. ఇక ఈ సూర్యగ్రహణాన్ని వీక్షించేందుకు ప్రత్యేక రక్షణ చర్యలు తీసుకోవడం అవసరం. ఇది చంద్రగ్రహణం కంటే భిన్నంగా ఉంటుంది. చంద్రగ్రహణాన్ని చూసేందుకు ఎలాంటి డివైజ్లు అవసరం లేదు. మన కళ్ళతోనే స్పష్టంగా వీక్షించొచ్చు. అయితే సూర్యుడిని నేరుగా కంటితో చూడడం వల్ల కంటి రెటినా దెబ్బతింటుంది. దీన్ని ఎక్లిప్స్ బ్లైండ్నెస్గా పిలుస్తారు. ఈ నేపథ్యంలో సూర్యగ్రహణాన్ని సురక్షితంగా వీక్షించేందుకు అనుగుణంగా ఉండే ఎక్లిప్స్ గ్లాసెస్ను ఉపయోగించాలని నిపుణులు సిఫార్సు చేస్తున్నారు. ఎందుకంటే ఆ సమయంలో మీ కళ్ళను హానికరమైన యూవీ అతి నీల లోహిత కిరణాల నుంచి రక్షించేందుకు స్టాండర్డ్ గ్లాసెస్ సరిపోవు. ఇక సూర్యగ్రహణం ఒక ఖగోళ యాదృచ్ఛికం. చంద్రుడు సూర్యుడి కంటే దాదాపు 400 రెట్లు చిన్నది, కానీ భూమికి దాదాపు 400 రెట్లు దగ్గరగా ఉంటుంది. అందుకే అవి ఆకాశంలో దాదాపు ఒకే పరిమాణంలో కనిపిస్తాయి. ఆగస్టు 2, 2027న అవి పూర్తిగా ఒకే కక్షలోకి చేరినప్పుడు పగటిపూట తాత్కాలికంగా చీకటి ఏర్పడుతుంది. ఈ అరుదైన ఖగోళ దృగ్విషయాన్ని వీక్షించాలంటే ఆ సమయంలో మీరు సరైన స్థలంలో నిలబడి ఉంటేనే సాధ్యమవుతుంది. ఈ గ్రహణ సమయాల్లో చాలా ప్రాంతాలలో జీవనం యథావిధిగా కొనసాగుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.